డిసెంబర్ పన్నెండున సూపర్ స్టార్ రజనీకాంత్ పుట్టినరోజు సందర్భంగా పడయప్ప చిత్రాన్ని రీ రిలీజ్ చేస్తున్న వేళ రజనీ చేసిన కామెంట్స్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారాయి. పడయప్పకు సీక్వెల్ ప్లాన్ చేస్తున్నామని, దానికి నీలాంబరి అనే టైటిల్ పరిశీలనలో ఉందని రజనీ చెప్పడం అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపింది. కేవలం సీక్వెల్ మాత్రమే కాదు, ఈ చిత్రాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ ఓటీటీ ప్లాట్ఫామ్కు ఇవ్వనని, కేవలం థియేటర్లోనే ఆ మ్యాజిక్ చూడాలని రజనీ తేల్చి చెప్పడం విశేషం. ఈ సీక్వెల్ ఆలోచన ఎంత బాగున్నా ప్రాక్టికల్గా అనేక సమస్యలున్నాయి. ప్రధానంగా ఈ సినిమాలో హీరోయిన్గా నటించిన సౌందర్య మన మధ్య లేరు. పడయప్ప విజయానికి రజనీ స్టైల్ ఎంత కారణమో సౌందర్య అమాయకత్వం, హుందాతనం కూడా అంతే కారణం. అలాగే ఈ సినిమాలో కీలక పాత్ర పోషించిన మణివಣ್ಣన్, శివాజీ గణేశన్ వంటి దిగ్గజ నటులు ఇప్పుడు లేరు. వాళ్ళు మొదటి భాగంలోనే చనిపోయారు. సౌందర్య పాత్రను ఇప్పుడు గ్రాఫిక్స్ ద్వారా సృష్టిస్తారా, లేక కథను కాలక్రమేణా ముందుకు తీసుకెళ్లి ఆ పాత్రకు కూడా కాలం చేసినట్లు చూపిస్తారా అన్నది దర్శకుడు కెఎస్ రవికుమార్ ముందున్న అతిపెద్ద సవాలు. నీలాంబరి అనే టైటిల్ పెట్టారంటేనే కథ ఎటువైపు ఉండబోతోందో అర్థం చేసుకోవచ్చు. పద్దెనిమిదేళ్ల తరువాత పగ తీర్చుకోవడానికి వచ్చిన నీలాంబరి క్లైమాక్స్ లో చనిపోవడంతో మొదటి భాగం ముగుస్తుంది. మరి సీక్వెల్లో ఆమెను ఎలా బతికించుకుంటారు, లేదా ఆమె కూతురు ద్వారా పగను రగిలిస్తారా అనేది ఆసక్తికరం. రమ్యకృష్ణ ఇప్పటికీ అంతే పవర్ఫుల్ గా నటిస్తున్నారు కాబట్టి ఆమె ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్ కానీ లేదా ఆమె వారసురాలిగా మరో పాత్రను సృష్టించి రజనీతో ఢీ కొట్టించే అవకాశం ఉంది. వయసు రీత్యా రజనీని కూడా హుందాగా, వయసు మళ్లిన పవర్ఫుల్ లీడర్గా చూపిస్తేనే ఆడియన్స్ కనెక్ట్ అవుతారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన పడయప్ప అప్పట్లో బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక సంచలనం. తమిళంలో ఇండస్ట్రీ హిట్గా నిలిచిన ఈ చిత్రం తెలుగులోనూ రజనీ మార్కెట్ స్టామినాను శిఖరాగ్రానికి తీసుకెళ్లింది. ముఖ్యంగా అతిగా ఆశపడే ఆడది, అతిగా ఆవేశపడే మగాడు వంటి డైలాగులు ఇప్పటికీ పాపులరే. రెండు వందల రోజులకు పైగా ఆడిన ఈ సినిమా అప్పట్లోనే దాదాపు నలభై కోట్లకు పైగా వసూళ్లు సాధించి సౌత్ ఇండియా రికార్డులను తిరగరాసింది. Rajini style, A R Rahman background score, Ramyakrishna villainism ఈ సినిమాను క్లాసిక్గా మార్చేశాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో సీక్వెల్ వర్కౌట్ అవుతుందా అంటే ఖచ్చితంగా కంటెంట్ మీద ఆధారపడి ఉంటుంది. రజనీ చెప్పినట్లు ఓటీటీకి ఇవ్వకుండా థియేటర్ ఎక్స్పీరియన్స్ను నమ్ముకోవడం సాహసమే అయినా ఫ్యాన్స్ కోరుకునేది అదే. డిసెంబర్ పన్నెండున జరుగుతున్న రీ రిలీజ్కు వస్తున్న రెస్పాన్స్ చూస్తే ఆడియన్స్ ఈ సినిమాను ఎంతగా ఓన్ చేసుకున్నారో అర్థమవుతుంది. పాతతరం నటులు లేకపోయినా బలమైన కథ, రమ్యకృష్ణ రజనీ కాంబినేషన్ మళ్లీ కుదిరితే నీలాంబరి బాక్స్ ఆఫీస్ దగ్గర మరోసారి నరసింహ అవతారం ఎత్తడం ఖాయం.